ఫ్రెండ్స్, దేశమంతా ఎలక్షన్లు జరిగి ఉన్న ఈ టైంలో మనం ముఖ్యమంత్రి రాష్ట్రాల ముఖ్యమంత్రుల్ని ఏ విధంగా గవర్నర్లు అపాయింట్ చేస్తారు మనకు తెలుసు. ఆ రాష్ట్రాల ముఖ్యమంత్రుల్ని గవర్నరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి గవర్నర్ ఇనిషియేషన్ తీసుకుంటాడు అనే విషయం. సో ఈ సందర్భంగా అసలు గవర్నర్ పదవి ఏంటి, దానికి సంబంధించిన ఒకటి రెండు స్థూలంగా కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. రాజ్యాంగంలో చూస్తే గవర్నర్కి సంబంధించి మనకి article one sixty one fifty three one fifty three నుంచి ఆర్టికల్స్ ఉండటం జరుగుతుంది. One fifty three there shall be అక్కడి నుంచి కొన్ని ప్రొవిజన్స్ ఉంటాయి. అయితే ఇందులో మనకి ఇంపార్టెంట్ ఏంటంటే one sixty three one sixty four articles important. ఈ one sixty three one sixty four articles మరియు గవర్నర్ గురించి మనం తెలుసుకోవాలి అంటే ఈ దీని యొక్క స్టోరీ ఏంటో తెలుసుకోవాలి. అంటే గవర్నర్కి ఏ విధంగా హిస్టరీ ఉంది, హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి గవర్నర్ విషయం అనేది మనం తెలుసుకోవాలి. మనకి ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్లో ఈస్ట్ ఇండియా కంపెనీ నుంచి చూస్తే ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్లో first Government of India Act అనేది ఉంది. Government of India Act eighteen fifty eight ఉంది. ఈ ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్ అనేది చట్టం ద్వారా ఈస్ట్ ఇండియా కంపెనీ వెళ్ళిపోయి బ్రిటిష్ క్రౌన్కి ఈ అధికారాన్ని, అడ్మినిస్ట్రేషన్, ఇండియా యొక్క అడ్మినిస్ట్రేషన్ని బ్రిటిష్ క్రౌన్కి ఇచ్చారు ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్ చట్టం ద్వారా. సో అక్కడి నుంచి అప్పటికే ఉన్న గవర్నరు అనే పోస్టు ఎప్పుడైతే ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్లో బ్రిటిష్ క్రౌన్ అధికారంలోకి వచ్చిందో క్రౌన్కి ఏజెంట్గా మారిపోయాడు. గవర్నర్ అనే అతను క్రౌన్ బ్రిటిష్ క్రౌన్కి ఏజెంట్గా ఉన్నాడు. కానీ అతను ఎవరి కంట్రోల్లో, సూపర్విజన్లో పనిచేస్తాడు అంటే గవర్నర్ జనరల్, గవర్నర్ జనరల్ అనే ఆయన కంట్రోల్లో పనిచేస్తారు. But is agent of British crown. అది గవర్నర్ రోలు అప్పుడు ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్ నాటికి. అప్పటికి వాళ్ళకి డిస్క్రిషనరీ పవర్ కొద్ది ఎక్కువగా ఉండేది. అయితే నైన్టీన్ నైన్టీన్ పంతొమ్మిది వందల పంతొమ్మిది నైన్టీన్ నైన్టీన్లో మాంటేగు చేమ్స్ఫోర్డ్ రిఫార్మ్స్ అవి వచ్చినప్పుడు కొద్దిగా ఇంతకంటే బెటర్, అంటే అప్పటికే ఫ్రీడమ్ స్ట్రగుల్స్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఒక రెస్పాన్సిబుల్ గవర్నమెంట్ని ఈ నైన్టీన్ నైన్టీన్ చట్టం ద్వారా ఒక రెస్పాన్సిబుల్ గవర్నమెంట్ గవర్నమెంట్ అంటే better than earlier East India Company and British Crown rule కంటే కూడా కొంచెం బెటర్గా ఉండేది. Even then governor is having a good role. Governor అప్పటికే డిస్క్రిషనరీ పవర్స్ ఉండేవి అండ్ ఆయన జడ్జిమెంట్ his ఆయన పర్సనల్గా జడ్జిమెంట్ చేయగలిగే పరిస్థితి ఉండేది. సో పవర్స్ కూడా స్పెషల్ పవర్స్ కూడా కొన్ని ఉండటం జరిగింది. అదే nineteen act Government of India Act nineteen thirty five మనకు తెలుసు కదా, Government of India Act nineteen thirty five అనేది a basis act for even our constitution also, one of the basis source, one of the source. So ఈ Government of India Act nineteen thirty five వచ్చేసరికి ప్రొవిన్షియల్ అటానమీ అనేది ఇవ్వటం జరిగింది. ఏంటది ప్రొవిన్షియల్ అటానమీ అంటే కొంత ప్రావిన్సుల్లో అటానమీ, స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు ఇవ్వటం జరిగింది. అప్పటికి వచ్చేసరికి ఈ డిస్క్రిషనరీ పవర్ అనేది ఏదైతే ఉందో ఈ గవర్నర్కి, దీన్ని తీసివేసి ఆన్ the advice of, తీసేయడం అంటే మొత్తం కాదు, మేజర్గా తీసేసి on the advice of ministers responsible, on the advice of ministers responsible to legislature, అంటే లెజిస్లేచర్కి ఎవరైతే రెస్పాన్సిబుల్గా ఉండే మినిస్టర్స్ ఉన్నారో వాళ్ళ యొక్క అడ్వైజ్ మీద ఈ గవర్నర్ పని చేయాలి అనేది మొట్టమొదటిసారి అప్పుడు రావటం జరిగింది. ఈవెన్ then అప్పటికి కూడా ఇచ్చినప్పటికీ కూడా కొన్ని స్పెషల్ పవర్స్ ఉండటం జరిగింది కొన్ని విషయాల్లో, లా అండ్ ఆర్డర్ లాగా పీస్, శాంతి భద్రతలు ఇలాంటి విషయాల్లో. సో కొన్ని స్పెషల్ ఫీచర్స్ అవి ఇవ్వటం జరిగింది. ఇకపోతే ఎప్పుడైతే నైన్టీన్ థర్టీ ఫైవ్ యాక్ట్ వచ్చిందో, ఇది నైన్టీన్ థర్టీ సెవెన్లో ఎన్ఫోర్స్ అయినప్పుడు కాంగ్రెస్ పార్టీ కొన్ని చోట్ల ప్రావిన్సెస్లో గెలవటం జరిగింది. అప్పుడు వైస్రాయ్ దగ్గర నుంచి అప్పటికే ఒక కాంగ్రెస్ పార్టీకి ఉన్న భయం ఏంటంటే ఈ గవర్నర్ అనేవాడు ఒక నామినేటెడ్ పోస్టు, ఇప్పుడు ప్రావిన్సుల్లో ఎలక్షన్లు జరిగి వీళ్ళు ఎలక్ట్ అవుతున్నారు కాబట్టి ఎలక్టెడ్ గవర్నమెంట్కి నామినేటెడ్ గవర్నమెంట్కి కొద్దిగా డిస్ప్యూట్ వచ్చే అవకాశం ఉంది. ఈ governor may prevail, may provoke, may cause disturbances in elected government అనేది అప్పుడే ఉంది. సో దానివల్ల ఈ కాంగ్రెస్ వాళ్ళు వైస్రాయ్ దగ్గర నుంచి హామీ ఎష్యూరెన్స్ తీసుకున్నాక వాళ్ళు ప్రమాణ స్వీకారం చేయటం జరుగుతుంది. సో ఆ విధంగా ఈ నైన్టీన్ థర్టీ సెవెన్ యాక్ట్ అయిన తర్వాత నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మనకు తెలుసు India Provisional Order nineteen forty seven రావటం జరిగింది. అంటే ఇది మనకి కాన్స్టిట్యూషన్ ఏర్పడే వరకు ఈ ఆర్డర్ ఇంప్లిమెంటేషన్లో ఉంది. ఈ Indian provisional order nineteen forty సెవెన్కి ఈ గవర్నర్లో ఈ యొక్క దీంట్లో ఈ గవర్నర్ యొక్క డిస్క్రిషనరీ పవర్స్ అన్నీ కూడా రిమూవ్ చేయటం జరిగింది. ఈవెన్ then కొన్ని కొన్ని మేజర్గా తీసేయటం జరిగింది. బట్ లాస్ట్లో వెరీ ఫ్యూ ఆస్పెక్ట్స్ ఆయన డిస్క్రిషన్కి వదిలేయటం ఉన్నది. సో ఆ విధంగా కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ అడ్వైస్ మీద పనిచేయాలి, ఎయిడ్ అండ్ అడ్వైస్ అనేది మే ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇది బ్యాక్గ్రౌండ్, హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ అక్కడి నుంచి వచ్చింది. ఇప్పుడు మనం చీఫ్ మినిస్టర్ని ఎట్లా అపాయింట్ చేస్తారు అనేది చూసినప్పుడు అసలు వన్ సిక్స్టీ ఫోర్ని చూడాలి మనం. వన్ సిక్స్టీ ఫోర్ కాన్స్టిట్యూషన్ ఏం చెప్పుద్ది? అపాయింట్మెంట్ ఆఫ్ చీఫ్ మినిస్టర్ అనేది చెప్పుద్ది. ఈ అపాయింట్మెంట్ ఆఫ్ చీఫ్ మినిస్టర్ అనే దగ్గరకు వచ్చేసరికి దాంట్లో ఈ అడ్వైజ్ అనేది ఉండదు. కానీ అదర్ చీఫ్ మినిస్టర్స్ దగ్గరకు వచ్చేది ఉంటుంది. The chief minister shall be appointed the chief minister shall be appointed by governor and other minister shall be appointed by governor on the advice of the chief minister. Okay, other ministers chief minister advise చేస్తాడు, ఓకే. మరి చీఫ్ మినిస్టర్స్ ఎలాగ అపాయింట్ చేస్తారు అంటే B R Kapoor case, B R Kapoor case అని ఒక తమిళనాడు కేసు ఒకటి ఉంది. దీంట్లో కూడా the chief ministers appointment మీద డిస్కషన్ జరుగుతుంది. సో మెజారిటీ పార్టీ నామినేట్ చేసిన వ్యక్తిని మెజారిటీ పార్టీ నామినేట్ చేసిన వ్యక్తిని చీఫ్ మినిస్టర్గా తీసుకోవాలి అనేది నార్మల్గా ఉన్న కాన్స్టిట్యూషనల్ కన్వెన్షను. కాకుంటే అతను డిస్క్వాలిఫికేషన్ ఉంటే ఏంటి, అప్పుడు కాన్స్టిట్యూషన్ ప్రివేల్ అవుద్దా, will of the people prevail అవుద్దా, ఇవన్నీ ఉన్నాయి. ఎనీవే ఇక్కడ the council of ministers shall be collectively responsible to the legislative assembly of the state. ఈ వర్డ్ ఉంది ఇక్కడ. The council of ministers shall be collectively responsible to the legislative assembly of the state. So అందుకని ఈ మెజారిటీ అనేది confidence of the house, confidence of the house అనేది వస్తుంది. సో ఇక్కడ మెజారిటీ వాళ్ళ మెజారిటీ పార్టీ మెజారిటీ పార్టీ యొక్క నామినేటెడ్ పర్సన్ చీఫ్ మినిస్టర్గా అపాయింట్ చేయడం వన్ సిక్స్టీ ఫోర్ వన్లో ఉన్నది. అది గవర్నర్. ఇక్కడ గవర్నర్కి డిస్క్రిషన్ గురించి ముందు మాట్లాడుకోవాలి. అది వచ్చేసరికి మీకు one sixty three one sixty త్రీలో గవర్నర్కి కొద్దిగా డిస్క్రిషన్ ఉండటం జరుగుతుంది. అది ఏంటంటే ఇప్పుడు నార్మల్గా గవర్నర్ అనే అతను aid and advice of the ministers చేస్తాడు. కానీ కానీ చూడండి one sixty three council of ministers to aid and advise governor. So council of ministers to aid and advise governor. So there shall be a council of ministers with the chief minister at the head, with the chief minister at the head to aid and advise the governor in exercise of his functions. So in so far as he is by under required to exercise his functions or any of them in his discretion, in his discretion. So in his discretion లో చేయాల్సినవి కానీ లేదు కాన్స్టిట్యూషనల్గా రిక్వైర్డ్ టు ఎక్సర్సైజ్, కాన్స్టిట్యూషనల్గా రిక్వైర్డ్ టు ఎక్సర్సైజ్ ఫంక్షన్స్ కానీ ఆయన చేయాల్సి వచ్చినప్పుడు ఆయనకి ఎవరు సలహా ఇస్తారంటే aid and advice of the council of ministers అనేది చెప్పాలి. ఇకపోతే అయితే what is in his discretion or what is not in his discretion అనే దానికి ఈ క్లాస్ టూ అనేది ఎక్స్ప్లెనేషన్ ఇవ్వటం జరుగుతుంది. అది ఈ ఎక్స్ప్లెనేషన్ ప్రకారం ఆ గవర్నర్కి ఆ ఫ్రీడమ్ ఇవ్వటం జరిగింది, డిస్క్రిషన్ అనేది. అట్లాగే గవర్నర్కి మన మినిస్టర్స్కి మధ్య జరిగినటువంటి ఏదైనా discretion discretion shall be final. Governor చేసినటువంటి కాల్డ్ ఇన్ క్వశ్చన్ అంటే డిస్క్రిషన్ని క్వశ్చన్ చేయకూడదని, అట్లాగే అడ్వైజ్ ఏం అడ్వైజ్ మినిస్టర్స్కి ఇచ్చారు అనేది కూడా ఏ కోర్టు కూడా ఎంక్వైరీ చేయకూడదు అనేది ఈ వన్ సిక్స్టీ త్రీ చెప్పడం జరుగుతుంది. సో ఎనీవే బేసిక్గా కొంత మినిస్టర్స్ అడ్వైజ్ ఉన్నప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో గవర్నర్కి డిస్క్రిషన్ ఉండటం జరుగుతుంది. ఉదాహరణకి ఇప్పుడు ఇదే ఆఫ్టర్ ఎలక్షన్స్, ఎలక్షన్స్ అయిన తర్వాత గవర్నమెంట్ ఫామ్ చేయాలి, కానీ అక్కడ మనకి ఫ్రాక్చర్డ్ వెరడిక్ట్ వచ్చింది. ఫ్రాక్చర్డ్ వెరడిక్ట్ అంటే ఏంటి? ఎవరు మెజారిటీ తెచ్చుకోలేదు, ఫ్రాక్చర్డ్ వెరడిక్ట్ వచ్చింది. అప్పుడు గవర్నర్ యొక్క డిస్క్రిషన్ అవసరం అవుతుంది. అలాగే త్రీ ఫిఫ్టీ సిక్స్ రిపోర్ట్ ఉంటుంది, అలాంటప్పుడు గవర్నర్ యొక్క డిస్క్రిషన్ అనేది ఉంటుంది. ఇట్లా కొన్ని సందర్భాల్లో ఫ్లోర్ టెస్టు, కొన్ని సందర్భ మెజారిటీ లాస్ అయినప్పుడు వన్ సెవెంటీ ఫోరు, ఇలాంటి సందర్భాల్లో డిస్క్రిషనరీ పవరు ఎక్సర్సైజ్ చేయడానికి అవకాశం ఉన్నది. సో బేసికల్గా ఏంటంటే గవర్నరు ఆఫ్టర్ ఎలక్షన్స్ మెజారిటీ అంటే సింగిల్ లార్జెస్ట్ పార్టీ ఉంటే సింగిల్ లార్జెస్ట్ పార్టీ ఉంటే there is no problem. కానీ ఫ్రాక్చర్డ్ ఫ్రాక్చర్డ్ వెరిడిక్ట్ అంటే హంగ్ హంగ్ అసెంబ్లీ అంటాం కదా, హంగ్ అసెంబ్లీ ఏర్పడితే మాత్రం అప్పుడు కొంత సమస్య వస్తుంది. అప్పుడు గవర్నర్ యొక్క రోలు, గవర్నర్ పాత్ర చాలా కీలకంగా ఉంటుంది. అప్పుడు ఆయన డిస్క్రిషనరీ ఉంటుంది. డిస్క్రిషనరీ ఉన్నా కూడా it should be in consonance with the constitutional spirit and constitutional morality. ఇప్పుడు దీని మీద మనకి గవర్నర్ రోల్ గురించి ఎప్పటి నుంచో అనేక nineteen sixty seven Punjab assembly case నుంచి అనేక ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అప్పటి నుంచి కూడా సుప్రీంకోర్టు అంటే ఈ విషయంలో యాక్చువల్గా రాజ్యాంగం సైలెంట్గా ఉంది. ఎక్కడ కొన్ని విషయాల్లో క్లారిటీ లే స్పెసిఫిక్గా ఏం చేయాలనేది లేదు. అయినప్పటికీ కూడా ఏంటంటే మనకి కొన్ని కాన్స్టిట్యూషనల్ కన్వెన్షన్స్ ఉన్నాయి, అట్లాగే సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ఉన్నాయి. వీటన్నిటిని బేస్ చేసుకుని ఇక్కడ మనం గవర్నర్ యాక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఆయన ఆయన ఇష్టం వచ్చినట్లు యాక్ట్ చేయడానికి వీల్లేదు. సో దీనికి ఇంపార్టెంట్ కేసు లాస్ ఏంటంటే S R Bommai case, Rameshwar Prasad case, Jagdambika Pal case, అట్లాగే ఇంతకుముందు రబిరో కేసు, షంషేర్ సింగ్ కేసు, ఇట్లా కొన్ని కేసులు ఉండటం జరిగింది. దీంట్లో ఇప్పుడు ఏంటి గవర్నరు డిస్క్రిప్షన్ అంటే, గవర్నరు సాధారణంగా ఏం చేయాలి అంటే ఫ్లోర్ టెస్ట్ చేయాలి అని చెప్పి ఎస్ఆర్ బొమ్మాయి కేసులో సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. అంటే ఏంటంటే ఇక్కడ constitution does not create an obligation on the party to necessarily have a majority in the legislature. అంటే నూట డెబ్బై ఐదు సీట్లకి ఎనభై ఎనిమిది రాలేదు, ఎనభై ఐదో ఎనభై నాలుగో ఎనభైయో వచ్చినాయి. నో సింగిల్ లార్జెస్ట్ పార్టీ అయ్యింది. అప్పుడేంటి పరిస్థితి? మెజారిటీ లేదు కాబట్టి వాళ్ళని చేయలేమని కాదు, అంటే ఎవరికీ రాలేదు. అప్పుడు ఏంటంటే మైనారిటీ గవర్నమెంట్లు కూడా మనకి ఇండియాలో లేకపోలేదు. అప్పుడు what is the requirement? The political party should enjoy the confidence of the house.
Not majority. ఒక గవర్నమెంట్ని ఫామ్ చేయాలంటే ఒక రాజకీయ పార్టీకి ఉండాల్సిందేంటి? Confidence of the house. House యొక్క కాన్ఫిడెన్స్ని అది ఎంజాయ్ చేయాలి, అంతే తప్ప మెజారిటీయే ఉండాల్సిన అవసరం లేదు. ఆ కాన్ఫిడెన్స్ ఆఫ్ the house అనేది ఎలయన్స్ ద్వారా, కోయిలేషన్స్ ద్వారా కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. నథింగ్ is wrong అని చెప్పి ఎస్ఆర్ బొమ్మాయి కేసులో చెప్పడం జరిగింది. కోయిలేషన్స్ ప్రీ పోల్ అలయన్సెస్లు కానీ ఆఫ్టర్ ప్రో పోస్ట్ పోల్ అలయన్స్లో కానీ తప్పేం లేదు. అందుకని చెప్పి the floor test ఎక్కడ ఏంటి మెజారిటీ ఉందా లేదా అనేది ఎక్కడ ఎట్లా చేయాలి అంటే దానికి ఒకటే మార్గం ఏంటంటే అది ఫ్లోర్ టెస్టు. ఈ ఫ్లోర్ టెస్ట్ సూత్రం సుప్రీంకోర్టు ఈ ఎస్ఆర్ బొమ్మాయి కేసులో చెప్పటం జరిగింది. సో ఆ విధంగా అదేంటో చూద్దాం. The floor test చూడండి ఇక్కడ ఉన్నది. The floor test may be done, may be one consideration which the governor may keep in view. But ఇది ప్రివేలింగ్ పొలిటికల్ సిచ్యువేషన్లో ఈ హార్స్ ట్రేడింగ్లు ఇవన్నీ ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఫ్లోర్ టెస్ట్ అనేది ఇంపార్టెంట్. ఫ్లోర్ టెస్ట్లో వాళ్ళు కనుక ఎంజాయ్ చేస్తే పవర్ని వాళ్ళు డిసైడ్ చేయాలి. అంటే ఇక్కడ గవర్నరు ఏం చేయాలి అనేది, అంటే ఇప్పుడు మెజారిటీ లేకుండా ఫ్రాక్చర్డ్ వచ్చినప్పుడు, వెర్డిక్ట్ వచ్చినప్పుడు గవర్నరు ఇమీడియట్గా త్రీ ఫిఫ్టీ సిక్స్ పెట్టి రాష్ట్రపతి పాలన పెడతాను, ఎవరికి రాలేదు అని అంటే కుదరదు. ఒకళ్ళకి మెజారిటీ రాకపోయినా గవర్నమెంట్ ఫామ్ చేయడానికి ఉన్నటువంటి ఆల్టర్నేటివ్స్ని ఎక్స్ప్లోర్ చేయాలి విత్ ఆల్ పొలిటికల్ పార్టీస్. అన్ని ఆల్టర్నేటివ్స్ని ఎక్స్ప్లోర్ చేసి with all political parties consult చేసిన తర్వాత అబ్జల్యూట్గా if there is no any such possibility to form government, అప్పుడు కాన్స్టిట్యూషనల్ మెషినరీ ఫెయిల్ అయినట్టుగా భావించాల్సిందే తప్ప ఊరికే ఒక సింగిల్ లార్జెస్ట్ పార్టీ రాయనంత మాత్రాన మనం దాన్ని కాన్స్టిట్యూషనల్ మెషినరీ ఫెయిల్ అయింది అని భావించకూడదు. అట్లాగే అనెథికల్ పాల్పడుతున్నారు, హార్స్ ట్రేడింగ్ చేస్తున్నారు కాబట్టి త్రీ ఫిఫ్టీ సిక్స్ చేస్తానని కూడా అంటాం కరెక్ట్ కాదు.
సో ఈ విధంగా చూసినప్పుడు గవర్నర్కి ఉన్నటువంటి ఆప్షన్స్ ఏంటి అంటే, ఫ్రాక్చర్డ్ వెరడిక్ట్ వస్తే, ఫ్రాక్చర్డ్ వెరడిక్ట్ అంటే ఎవరికి హంగ్ అసెంబ్లీ లాంటిది వస్తే, ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఎస్ఆర్ బొమ్మాయి కేసు కానీ, ఈ రామేశ్వర ప్రసాద్ కేసులో చెప్పింది ఏంటంటే మీరు త్రీ ఫిఫ్టీ సిక్స్ ఆప్షన్ కాదు అనేది చెప్పటం జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా ఈ రామేశ్వర ప్రసాదు ఇవన్నీ చూసినప్పుడు మనకు అర్థమయ్యేది ఏంటంటే ఆప్షన్ ఏంటి. ఇప్పుడు Jagdambika Pal versus Union of India case ninety నైన్లో ఏమవుతుందంటే ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ మెజారిటీ అక్కడ ఏమవుతుందంటే ఫ్లోర్ టెస్ట్ పెడతారు. ఫ్లోర్ టెస్ట్ పెట్టాక కళ్యాణ్ సింగ్కి మెజారిటీ ఉందని చెప్పి ప్రూవ్ అయ్యాక ఆయన్ని చీఫ్ మినిస్టర్గా అపాయింట్ చేయడం జరుగుద్ది. ఆల్రెడీ జగదాంబికా పాల్ని చీఫ్ మినిస్టర్గా అపాయింట్ చేశాడు గవర్నర్, అది తప్పని చెప్పడం జరిగింది. అంటే ఏంటంటే ఫ్లోర్ టెస్ట్లోనే తేలాల్సిందే తప్ప వేరే మెజారిటీ ఉందా లేదా అనేది నంబర్ని బట్టి కాదు, ఫ్లోర్ టెస్ట్ అనేది ఇంపార్టెంట్ అని చెప్తారు. అట్లాగే ఇక్కడ రామేశ్వర్ ప్రసాద్ కేసులో ఇంపోజిషన్ ఆఫ్ ప్రెసిడెంట్ రూల్ అనేది పాయింట్ కాదు, imposition of the president rule అనేది కరెక్ట్ కాదు అని చెప్పి జరుగు చెప్పడం జరుగుతుందన్నమాట. సో now ఇప్పుడు ఒకవేళ ఫ్రాక్చర్డ్ వెరిడిక్ట్ వస్తే ఆయనకున్న ఆప్షన్స్ ఏంటి అంటే, ఇప్పుడున్న ఈ అన్ని జడ్జిమెంట్లు చూస్తే మనకు అర్థమయ్యేది ఏంటంటే, first governor single largest party ఉంటే వాళ్ళని గవర్నమెంట్ ఫామ్ చేయమని చెప్తారు, అది అయిపోయింది. ఒకవేళ సింగిల్ లార్జెస్ట్ లేదు అప్పుడేం చేస్తారు అప్పుడేం చేస్తారు అంటే pre poll alliance pre poll అలయన్స్లో ఎవరైనా If there is no single party with an absolute majority, the governor may opt for the leader of pre-poll alliance that has majority in assembly. అంటే ఆల్రెడీ మెజారిటీ తెచ్చుకున్న విధంగా ప్రీపోల్ అలయన్స్, ఎన్డీఏలు, కూటములు, ఇండియా బ్లాక్లు ఇట్లాంటివి ఏమన్నా ఉంటే వాటి కనుక మెజారిటీ ఉంటే may governor may opt for the leader, వాళ్ళని పిలుస్తారు. అలా కాకుండా మెజార్ ప్రీపోల్ అలయన్స్ ఉంది బట్ మెజారిటీ లేదు, అప్పుడు ఏం చేయాలి? అప్పుడు కూడా ప్రీపోల్ అలయన్స్ వాళ్ళని sub required number of to command an absolute majority, ఏమన్నా మీరు మెజారిటీని ప్రూవ్ చేసుకోగలుగుతారా అని ఒక అవకాశం. ఈ రెండు లేనప్పుడు if the above two options are not feasible, post poll alliance తర్వాత పోస్ట్ పోల్ అలయన్స్కి ఇన్వైట్ చేయడం ఒక ఆప్షన్. ఈ పోస్ట్ పోల్ అలయన్స్ కూడా a group of parties which agreed, మనకు తెలుసు కదా, have a shared vision.
ఎలక్షన్స్ అయిన తర్వాత కూడా ఒకళ్ళు కూటములు, సంకీర్ణ ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకోవడానికి. సో ఈ మూడు ఆప్షన్స్ ఉంటాయి. ఇది ఒక కన్వెన్షన్. దీనికి ఎక్కడ జడ్జిమెంట్ లాగా పలానా జడ్జిమెంట్లు ఈ నాలుగు చెప్పారని కాదు, కానీ ఈ విధంగా మనం చూసినప్పుడు ఇవి కన్వెన్షన్ లాగా ఉన్నాయి. అయితే రాజ్యాంగం పనిచేసే విధానం మీద National Committee on Review of Working of Constitution మీద వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇంకొక ఆప్షన్ కూడా ఇచ్చారు. ఈ మూడు ఆప్షన్స్లో కూడా లేకపోతే డైరెక్ట్గా హౌస్ని కాల్ఫర్ చేసి హౌస్నే టు ఎలక్ట్ it's leader, అంటే మీటింగ్ కాల్ఫర్ చేస్తే అక్కడ ఓట్ ఆఫ్ కాన్ఫిడెన్స్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి ఇవ్వచ్చు ముఖ్యమంత్రి పదవి అని చెప్పి ఎంఎన్ వెంకటాచలయ్య గారు రికమెండ్ చేశారు. కానీ ఇది ఇది ఓన్లీ వన్ రికమెండేషన్. సో ఆ విధంగా గవర్నర్ యొక్క రోల్ అనేది ఉండటం జరిగింది. Thank you.